ఆవిష్కరణ, పుస్తకావిష్కరణ. ఈ పుస్తకావిష్కరణకి కలిగొట్ల వెంకటరమణమూర్తి గారిని ఆవిష్కరణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
చెప్పండి, వాళ్ళు senior family member
ఆయన బెహరా వెంకట సుబ్బారావు గారికి బావగారు, మాకు చిన్నాన్నగారు అవుతారంటే వాళ్ళ శ్రీమతి గారికి అన్నదమ్ముడు. ఆయన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
వాళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ చేద్దాం. రండి. మామూలుగా చేత్తో ఇప్పవచ్చు. రండి, ముందుకు వచ్చేయండి అందరూ. అలా రండి, ముందుకు రండి, రండి, రండి రండి. అలాగే ఈ మొదటి ప్రతిని కృతి స్వీకర్తలుగా శ్రీమతి అండ్ శ్రీ మల్లంపల్లి ప్రసాదరావు సత్యవతి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వీళ్ళు రచయిత చెల్లి బావగారులు. నిజంగా వీళ్ళందరి మధ్యలో, కుటుంబ సభ్యులందరి మధ్యలో ఈరోజు ఆవిష్కరణ జరగడం అనేది మనందరికీ చాలా ఆనందంగా ఉంది. అటువంటి గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు అరసం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. మరి సుబ్బారావు గారి రచనలు అంటే గొప్ప హాస్యం కూడా ఉంటుంది, కానీ ఆ హాస్యం చెప్తున్నాను అని చెప్పకుండా ఆయన చెప్తారు. అది ఆ రచనలో ఉన్నటువంటి గొప్పతనం. నిజంగా అరటి చెట్టు బుక్స్ పట్టుకోండి అయ్యా, బుక్స్ పట్టుకోండి, బుక్స్ ఒక నాలుగు పట్టుకోండి. ఒకసారి నాకు నాలుగు బుక్స్ తెస్తాను అయ్యా, బుక్స్ తీసుకురండి. ఇలా కొంచెం ఇలా పట్టుకోండి అందరూ, ఒకటి తిరిగేసి ఒకటి మామూలుగా పట్టుకోండి. ఆ నానమ్మ గారు ఆ అరటి చెట్టు ఇంట్లో ఉంటే ఏం మూఢనమ్మకాలు ఉంటాయి ఏమిటి అని ఈ అరటి చెట్టు తాలూకా మూఢనమ్మకాలన్నీ చెప్తుంది. తిరిగి లాస్ట్లో అమెండ్మెంట్స్ కూడా పెడతారు మళ్ళీ, అది గొప్ప విషయం. తిరిగి వాళ్ళ ఇంట్లో మళ్ళీ మళ్ళీ అరటి చెట్టు మొలుస్తుంది. అంటే ఎవరైనా అరటి చెట్టుట వేస్తే తప్పట, దానంతటి మొలిస్తే పర్వాలేదట. అది గొప్ప చమత్కారంగా తిరిగి ఇంత చేసి ఈవిడ ఒక అరిటాకు కోసం వీధంతా తిరిగి దానికోసం చాలా ప్రయత్నం చేస్తుంది, ఆ దొరకపోతుంది, దానికోసం ఎంత కష్టపడుతుంది. తిరిగి వాళ్ళ ఇంట్లో అరిటాకు మొలిసరికల్లా ఈవిడ పక్కింటి ఇవ్వడానికి మాత్రం ఇవ్వడానికి ఇష్టపడదు. ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కల. ఓకే, అది అలాగా ఆ అమ్మమ్మ గారు ఇంత చూస్తే వాళ్ళ ఇంట్లో పెరట్లో ఆ అరటి మొక్క మొలిచి ఆకులు వేసే టైంకి ఆవిడ పక్కింటి వాళ్ళకి ఇవ్వడానికి మరిపోదు, చించేస్తుంది. కట్టి పట్టుకొని ఏ ఆకు కూడా నిలబడకుండా తెల్లారి లెగిసరికల్లా ఒక్క ఆకు కూడా పనికి రాకుండా చేసేస్తుంది. అంటే ఒక సగటు అమ్మమ్మల తాలూకా ఆలోచన ఎలా ఉంటుంది అనడానికి ఈ అరటి చెట్టు అనేది ఉదాహరణ. ఇలాగ ప్రతి కథని చెప్పుకోవచ్చు. అలాగే 1 మినిట్ నాకు బాగా నచ్చిన కథ ఏంటంటే 1 మినిట్. నిజంగా ఒక 1 మినిట్ అనేది మన జీవితాలని ఏ విధంగా శాసిస్తుంది, ఏ విధంగా మనల్ని మన జీవితాలు తారుమారు చేస్తుందో చూపిస్తుంది. ఒక క్లర్క్ ఒక 1 మినిట్ కోసం టీ తాగడం కోసం వెళ్తాడు సడన్గా ఒక పని ఆపేసి, దాంతో ఆ శాంక్షన్ అవ్వాల్సిన ఆ డబ్బులు ఆగిపోతాయి, దాంతో పెళ్ళి ఆగిపోతుంది అనమాట. ఒక 1 మినిట్ మనకి ఎంత వాల్యుబుల్ అనేది మనకి చెప్పకుండా చెప్తాడు. అది ప్రతి కథను కూడా మనం విశ్లేషించుకుంటే గంటలు గంటలు విశ్లేషించుకోవచ్చు. నిజంగా నాకు రమణ గారిని చూస్తే ఒక మనిషి ఇంత పని చేయగలడా, ఇంత పనిని కూడా మనం ఇంత అద్భుతంగా చేయగలడా. నిజంగా నాకు అయితే ఒక నెల రోజులు టైం ఇచ్చారు. ఇంచుమించుగా 500 పేజీల పుస్తకం నెల రోజుల్లో రావడం అనేది కొంత చాలా ఇంపాసిబుల్. దాన్ని అంటే ప్రత్యేకంగా ఎందుకంటే చెప్తున్నాను, తెల్లవారి 3 గంటలకు లేచిపోయి ఆయన ప్రూఫ్ రీడింగ్ చేసేవాళ్ళు. తెల్లవారి 3కి లేచి నాకు 500 పేజీల పుస్తకాన్ని ప్రూఫ్ రీడింగ్కి 3 రోజుల్లో చేశారు ఆయన. ప్రతి పేజీకి 20 తప్పులు దిద్ది 500 పేజీల పుస్తకాన్ని. అంటే ఆయన పని రాక్షసుడు అంటే రాక్షసుడు మించిన అతను ఆయన. నిజంగా హ్యాట్స్ ఆఫ్. అంటే ఆ జరిగినటువంటి సంఘటన అంతా మా ఇద్దరికీ తెలుసు. ప్లస్ ఆయన పరోక్షంగా నేను ఇప్పటివరకు కలలేదు, కానీ మేము మాట్లాడుకుంటున్నాం, కానీ అంతా చేతల్లోనే. నిజంగా ఒక పని చేయడానికి కోసం ఎంత కృషి చేస్తారనడానికి ఆయన మనకి ఉదాహరణ. ఈరోజు మరి అటువంటి గొప్ప సంపాదకుడి చేతిలో ఈ పుస్తకం బయటకు వచ్చింది. ఆవిష్కరణ అయిపోయినట్టేనా? ఓకే, పుస్తకం ఆవిష్కరణ జరిగిపోయింది. ప్రయాసలకు వచ్చి ఇంచుమించుగా 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సత్యనారాయణ ఆయన చాలా మరి వాళ్ళ నాన్నగారి ఎంత నిజాయితీ పరుడో అంతకు 100 రెట్లు నిజాయితీ పరుడు ఈయన. ఆయన పిఎఫ్ లోన్ తీసుకొని ఈ పుస్తకానికి మదుపెట్టి చేయించిన పరిస్థితి అనమాట. మరి అటువంటి తండ్రి రుణం తీర్చుకోవాలి అన్న ఒక పెద్ద కోరికతోటి ఆయన ఈరోజు ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని ఆయన మొదలుపెట్టాడు. కాబట్టి పుస్తకం తాలూకా ఖరీదైతే 500 రూపాయలు పెట్టాడు. యాక్చువల్గా 500 పేజీల పుస్తకం 500 రూపాయలు వర్త్ ఉంటుంది. అయితే ఈరోజు పుస్తకం చదవాలని కోరుకున్న వాళ్ళ, ఆయన్ని ప్రోత్సహించాలనుకున్న వాళ్ళు అందరూ కూడా 500 రూపాయలు ఇచ్చుకున్నా మంచిదే. లేదు మీరు పుస్తకం చదవగలను, నా దగ్గర ఇంత లేదు, నేను ఇంతే ఇచ్చుకోగలనన్నా అభ్యంతరం పెట్టలేదు, కానీ పుస్తకం కొనండి, కొని చదవండి. కాబట్టి ఈ పుస్తకాన్ని కొని ఆయన్ని ప్రోత్సహించండి. మీ సుబ్బారావు గారి మీద ఉన్నటువంటి ఆయన తాలూకా రచనల్ని మనం నిజంగా మన దైనందిన జీవితంలో ఉన్న ప్రతి సంఘటనని కూడా ఆయన రాసిగలడు. ఒక ట్రైన్ ఎక్కితే ఒక కథ, ఒక బస్సు ఎక్కితే ఒక కథ, ఒక రిక్షా ఎక్కితే ఒక కథ. నిజంగా మనం దైనందిన జీవితంలో బోల్డ్ సంఘటనలు జరుగుతూ ఉంటాయి, కానీ ప్రతి సంఘటనని కూడా కథగా రాయడం అంటే అది సుబ్బారావు గారికే చెందింది. అందులో కూడా ఆయన ఇక్కడ అసుకుండదు, ఆయనలో ఆంతర్యం ఉంటుంది, ప్రతి కథలో కూడా ఆంతర్యం ఉంటుంది. అటువంటి గొప్ప కథకుడు. నిజంగా ఆయన ఒక ఇంట్రావర్ట్, ఆయన ఎక్కడ బయట ఆయన తాలూకా ఎక్స్పోజర్ తక్కువ. మన కాళీపట్నం రామారావు గారికి సమకాలీకుడు. ఒక విధంగా వాళ్ళిద్దరూ కూడా దూరపు చుట్టాలి, గజనర్లో దూరపు చుట్టాలి. వాళ్ళు వియ్యం కూడా అందవలసిన పరిస్థితి ఉండేది, కొన్ని అనివార్య కారణాలు జరగలేదు. అంటే ఈ కట్నం అనేది ఏ విధంగా శాసిస్తుందో ఆయన బాగా అనుభవించి రాసినవి. అందుకే ప్రతి కథలో కూడా కట్నం మీద ఖచ్చితంగా ఒక సెటైర్ ఉంటుంది.